Praise the Lord. భౌతికంగా ఆధారం లేని వాటిని మనం నమ్మలేము. కానీ దేవునిలో ఆధారం లేకపోయినా నమ్మిన ఎడల ఆ కార్యాలకు రుజువుగా సాక్షులమై మనము ఆధారం అవుతాము. దీనిని మనం అద్భుతంగా చెప్పడానికి మన విశ్వాసములో దేవుని కార్యం పనిచేస్తుంది గనక దేవుడు అంటాడు హెబ్రీ 11:1లో, విశ్వాసమనునది నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపము, అవి ఉన్నవనడానికి రుజువై ఉన్నది. నిజమే, నిజ స్వరూపము మన విశ్వాసంలో రూపించబడుతుంది గనక మనము ఆధారం లేని వాటిని నమ్మకంతో పోషించినప్పుడు ఆ రుజువుగా ఆ విశ్వాసం ద్వారా దేవుడు తన కార్యాలు బయలుపరచడానికి మన నమ్మకం ద్వారానే నిజ స్వరూపాన్ని దేవుడు ఏర్పరుస్తాడు. అందుకే దేవుడు అంటాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అని సెలవిచ్చాడు. నిజమే, విశ్వాసం ద్వారానే దేవుడు పనిచేయడానికి భౌతికమైన ఆధారాలు లేకపోయినా నీ విశ్వాసం ద్వారా అద్భుతం చేయగలుగుతాడు గనక మన విశ్వాసము దేవుని కార్యాలకు ఒక సోపానంగా ఉంటుంది. కాబట్టి నమ్మిన వారి వలన ఈ సూచక్రియలని అనేక అద్భుతాలు, మేలులు దేవుడు అనేకులకు జరిగించి సాక్షులుగా ఉంచాడు.
మన నమ్మకమే ఒక అద్భుతం.